జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఇప్పుడు మనము నిరంతరము మనకి కలికాలంలో సన్మార్గంలో బ్రతకాలన్నా, మనం నలుగురికి సాయం చేయాలన్నా, మన కుటుంబాన్ని పోషించుకోవాలన్నా లక్ష్మీదేవి అనుగ్రహం పొంది తీరాలి. మనం ప్రశాంతంగా జీవించాలన్నా, మన కుటుంబాన్ని పిల్లల్ని బాగా చదివించుకోవాలన్నా, పోషించుకోవాలన్నా మనకి లక్ష్మీదేవి అనేది కరుణ ఉండి తీరాలి. అట్టి లక్ష్మీదేవి కరుణ ఉంటూ నిరంతరం మనతోనే ఉండేలాగా ఆ లక్ష్మీదేవి స్తుతిని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఇది నిరంతరం భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు దీన్ని విన్న, పఠించిన, ప్రతిరోజు మీరు నేర్చుకునేది మనసులో మననం చేసుకున్న, పడుకునే ముందు, నిద్ర లేచే ముందు, తర్వాత ప్రతిరోజు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇది వినండి, లేదంటే నేర్చుకొని మీరు కూడా పాటించండి. ఆ అష్టలక్ష్మి దేవి మనతోనే ఉంటుంది, నిరంతరం మన భాగం అయిపోతుంది. అట్టి అద్భుతమైన శక్తివంతమైన అష్టలక్ష్మి స్తుతి అనేది ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. శ్రీ మహాగణపతియే నమః, శ్రీ మహాసరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. రథమధ్యమస్వపూర్వం గజనాథ ప్రబోధినిం సామ్రాజ్యదాయినీం దేవీం గజలక్ష్మీ నమామ్యహం. ధనమగ్గిర్ధనం వాయు ధనం భూతాని పంచ చ ప్రభుతైశ్వర్య సందాత్రీం ధనలక్ష్మీ నమామ్యహం. పృథ్వీ గర్భ సముద్భిన్న నానావ్రీహి స్వరూపిణీం పశు సంపస్య రూపాంచ ధాన్యలక్ష్మీ నమామ్యహం. నమత్సర్యం నచ క్రోధో న భీతిర్న చ భేదదిః యద్భక్తానాం వినీతానాం ధైర్యలక్ష్మీ నమామ్యహం. పుత్రపౌత్ర స్వరూపేణ పశుభృత్యాత్మనా స్వయం సంభవంతి చ సంతాన లక్ష్మీం దేవీం నమామ్యహం. నానా విజ్ఞాన సందాత్రీం బుద్ధిశుద్ధి ప్రదాయినిం అమృతత్వ ప్రదాత్రీం చ విద్యాలక్ష్మీ నమామ్యహం. నిత్య సౌభాగ్య సౌశల్యం వరలక్ష్మీ దదాతి ప్రసన్నాశ్రేణ సులభం ఆదిలక్ష్మీ నమామ్యహం. సర్వశక్తి స్వరూపాంచ సర్వసిద్ధి ప్రదాయిని సర్వేశ్వరం శ్రీ విజయ లక్ష్మీం దేవీం నమామ్యహం. అష్టలక్ష్మీ సమాహార స్వరూపం తం హరిప్రియం మోక్షలక్ష్మీం మహాలక్ష్మీం సర్వలక్ష్మీ నమామ్యహం. దారిద్ర దుఃఖహరణం సమృద్ధిరపి సంపదం సచ్చిదానంద పూర్ణత్వం అష్టలక్ష్మీ స్తుతిర్భవేత్. సచ్చిదానంద పూర్ణత్వం అష్టలక్ష్మీ స్తుతిర్భవేత్. ఇది శ్రీ అష్టలక్ష్మి స్తుతి అన్నమాట. ఇది ప్రతిరోజు ఎవరైతే వింటారో వాళ్ళకి అష్టలక్ష్మీదేవి ఏకరూపిణిగా వచ్చి మనకి మన జీవితాల్ని సులభతరం చేస్తుంది, మన ధన్యం చేస్తుంది. సో ఇది మనం ప్రతిరోజు పఠించుకుందాం. మన జీవితాల్ని ధనధాన్య భోగభాగ్యమయం చేసుకుందాం. ఆ దేవుని శరణాగతి వేడుకొని, ఆ దేవుని నమ్ముకొని, ఆ అమ్మవారిని నమ్ముకొని, ఆ అమ్మవారిని నమ్ముకొని ఇది ప్రతిరోజు వింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అష్టైశ్వర్య అమ్మవారు ఆశీస్సులు, ఆ అమ్మవారి ఆశీస్సులు నిరంతరం మనతోనే ఉండాలని కోరుకుంటూ మన జీవితంలో భాగమైపోవాలని అష్టైశ్వర్య లక్ష్మి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.